ప్రపంచ దూరవిద్యా దినోత్సవం సందర్భంగా S R distance education చైర్మన్ సుంకర రమేష్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, దూరవిద్య అనేది చదువుకోలేని వారికి మరో అవకాశాన్ని కల్పించే అద్భుతమైన మార్గం. చదువు కొనసాగించలేకపోయిన వారికి ఉపాధి అవకాశాలు తెచ్చిపెడుతూ జీవితంలో స్థిరపడేందుకు దూరవిద్య కీలక పాత్ర పోషిస్తోంది అని తెలిపారు. అలాగే ఆధునిక సాంకేతికతలతో కూడిన ఈ పద్ధతి ద్వారా అనేక మంది విద్యార్థులు, ఉద్యోగులు, గృహిణులు తమ విద్యను పూర్తి చేసుకొని మెరుగైన భవిష్యత్తును సాధిస్తున్నారని పేర్కొన్నారు.
అనంతపురం జిల్లాలోని విద్యార్థులకు, యువతకు ప్రపంచ దూర విద్యా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున ప్రపంచ దూర విద్యా దినోత్సవ వేడుకల్ని మన ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాయి. అందులో భాగంగా నేడు మా ఎస్ఆర్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ద్వారా యువతకు, నిరుద్యోగ యువతకు ప్రతి ఒక్కరికి పేరు పేరున దూర విద్య ప్రపంచ దూర విద్యా దినోత్సవ శుభాకాంక్షలు. ఎంతోమంది చదువుకుంటూ చదువును మధ్యలో ఆపేస్తారు. అది వ్యక్తిగత కారణాల వల్ల కావచ్చు, కుటుంబ కారణాల వల్ల కావచ్చు, మరీ ముఖ్యంగా ఆడపిల్లలకైతే వివాహ కారణాల వల్ల కూడా ఈ విద్యా వ్యవస్థలో చదువుకు దూరం అవుతుంటారు. అలాంటి చదువు చదువుకోలేక తిరిగి చదువుకోవాలనే ఒక ఆకాంక్షతో ఉండేవారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పదవ తరగతి అయితే ఏమి, ఇంటర్మీడియట్ అయితే ఏమి, డిగ్రీ మరియు పీజీ ఇలాంటి గ్రూపుల్ని ప్రతి ఆదివారం క్లాసుల ద్వారా, ప్రత్యేక తరగతుల ద్వారా, దూర విద్య కేంద్రాల ద్వారా తిరిగి మరి ఎక్కడైతే చదువును ఆపేశారో ఆ చదువుని తిరిగి చదువుకోవాలనే ఆకాంక్ష ఉన్నవాళ్ళు ఈ దూర విద్యా కేంద్రాల ద్వారా తమ చదువుని, ఉన్నత చదువుని అభ్యసించి తిరిగి ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ రంగాల్లో ఎంతోమంది యువత దీని మీద వీరు చదువుకొని తిరిగి వాళ్ళ ఆగిపోయిన చదువుని తిరిగి చదువుకొని ఈ దూర విద్యా కేంద్రాల ద్వారా ఉన్నత విద్యని అభ్యసించి ఎన్నో ఉపాధి అవకాశాలు, ప్రభుత్వ జాబులకు కూడా ఈ ఈ దూర విద్య ద్వారా చదివిన సర్టిఫికేట్లు ఎలిజిబుల్ అవుతాయి. మరియు అనేక ప్రైవేట్ రంగాల్లో కూడా ఎంతోమంది ఈ దూర విద్యను అభ్యసించి తమ ఉన్నత తమ జీవితాలలో ఉన్నత శిఖరాలను చేరుకున్నారు ఈ దూర విద్య ద్వారా. అందుకనే ప్రతి ఒక్క ఆగిపోయిన, ఎందుకంటే చదువు అనేది భవిష్యత్తులో అందరికీ అవసరం.
కొన్ని కారణాల వల్ల చదవలేకపోయి ఉంటారు. వాళ్ళందరికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ దూర విద్యని అందించాయి. ప్రతి ఒక్కరూ దీన్ని విద్యని ఎక్కడైతే ఆగిపోతుందో తిరిగి మళ్ళీ పునరుద్ధరించుకునే అవకాశం ఈ దూరవిద్య కల్పించింది. భవిష్యత్తులో ఎవరైనా కానీ నిరుద్యోగ యువత అయితే ఏమి, మహిళ మ్యారేజ్ అయిపోయినా కూడా మహిళలు కూడా తిరిగి మళ్ళీ చదువుకునే అవకాశాన్ని, గొప్ప వరాన్ని ఈ దూర విద్య ద్వారా మీకు అందించబడుతుంది. ఇది మరీ ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని ఈ దూర విద్యని మరింత బలి బలోపేతం చేశాయి. రెగ్యులర్ డిగ్రీకి ఏ విధంగా సమానంగా అవకాశాలు ఉన్నాయో అదేవిధంగా మరే అవకాశాలు ఈ దూర విద్య ద్వారా కూడా చదివిన సర్టిఫికేట్కి వాల్యుయేషన్ ఉంటుంది. కావున విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని జీవితంలో తిరిగి విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలు చేరుకోవాలని కోరుకుంటున్నాం. S R distance education, Anantapuram.